యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రంలోని అనుబంధ ఆలయంలో దసరా శరన్నవరాత్రోత్సవాలకు అంకురార్పణ చేసి ప్రారంభించారు. ఉత్సవాల్లో భాగంగా స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి అలంకారంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రంలోని అనుబంధ ఆలయంలో దసరా శరన్నవరాత్రోత్సవాలకు అంకురార్పణ చేసి ప్రారంభించారు. ఉత్సవంలో భాగంగా స్వర్ణక వాచలాంకృత దుర్గాదేవి అలంకారంలో ప్రత్యేక పూజలు చేశారు. తొలుత గణపతి పూజ, పుణ్యహవాచనం, అంకురార్పణ, కలశ స్థాపనలో పంచగవ్య ప్రాశనం, ఋత్విగర్వహణముతో మొదలగు పూజ తోర నవరాత్రులకు శ్రీకారం చుట్టారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేపట్టారు. రెండవ రోజు ఆలయంలో త్రిపుర సుందరిగా అలంకరిస్తారు. మూడవ రోజు గాయత్రీదేవి, నాలుగవ రోజు అన్నపూర్ణాదేవి, ఐదవ రోజు లలిత త్రిపుర సుందరీదేవి, ఆ రోజు ఆరవ రోజు మహాలక్ష్మి, ఏడవ రోజు సరస్వతీదేవి, మూలా నక్షత్రం, ఎనిమిదవ రోజు దుర్గాదేవి, దుర్గాష్టమి, తొమ్మిదవ రోజు మహిషాసుర మర్దిని, పదవ రోజు దసరాను పురస్కరించుకొని రాజరాజేశ్వరి అలంకారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారని ఆలయ అర్చకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో భాస్కర్రావు, ఆలయ అనువంశిక ధర్మకర్త నరసింహమూర్తి, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఓం వికటాయ నమః.
విఘ్నరాజాయ నమః. పుష్పాణి సమర్పయామి. మనస్తచ్చుద్భవేత్యుచ్యైర్నానాగంధైः
ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. పరిషించామి. అస్తు. జ్ఞానాయ స్వాహా, ప్రాణాయ స్వాహా, ప్రాణాయ స్వాహా.
సమర్పయామి. విద్మహే వక్రతుండ శుక్లపక్షే ప్రతిపదౌ
మాసే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ.
పురుషార్థసిద్ధ్యర్థం శ్రీమహిరామావాహయామి.
ఓం భువః బ్రహ్మాణమావాహయామి.
ఓం స్వహ బ్రహ్మాణమావాహయామి.
ఓం భూర్ ఓం భువః వాస్తోష్పతిమావాహయామి.
వాస్తోష్పతిమావాహయామి. ఓం స్వహ వాస్తోష్పతిమావాహయామి.
యద్వేమహే ప్రతితన్నో దిశస్వషన్న ఏజిద్విపదే చతుష్పదే.
భువః శువః వరుణం వాస్తుపురుషం యథాస్థానం ప్రవేశయామి.
కుంభారో వరుణం తేన బ్రహ్మ స్తంభం దగ్గర తీసుకునేది రాలేదు.
వజ్రేణ పశవః పరిగృహీయతే.